సత్యం ప్రభావతిల మధ్య దూరం తగ్గించడానికని మీనా ప్రయత్నిస్తూ ఉంటే, మీనా మాట్లాడే ప్రతి పని కానీ ప్రతి మంచి పని కూడా ప్రభావతికి మాత్రం చెడుగానే కనిపిస్తూ ఉంటుంది. సత్యం నచ్చచెప్పి అత్తయ్యని క్షమించమని మీనా మాట్లాడుతూ ఉంటే ఈ ప్రభావతి ఏమనుకుంటుంది, నా మీద ఇంకా బాగా ఎక్కిస్తుంది, మా ఆయన మధ్య నా మధ్యన ఇంకా దూరం పెంచేస్తుంది అని అయితే అనుకుంటూ మీనా వంట చేస్తూ ఉంటే అందులోనూ అందరికీ ఇష్టమైన పూరీలు చేస్తూ ఉంటే, చేసుకో మంచి మంచి పూరీలు, పెద్ద పెద్ద పూరీలు చేసుకొని అందులో కుర్మా వేసుకొని తిను, నీకు అదే కదా సంతోషం, నాకు మా ఆయనకి మధ్యన పుల్లలు పెట్టి మా ఇద్దరి మధ్య దూరం పెంచడమే కదా నీకు కావాల్సింది అంటూ లేనిపోని మాటలన్నీ అంటుంది. మీరు అలా ఊహించుకుంటే నేను ఏం చేయలేను, ప్రతిదానికి మీరు నా మీదే పడతారు కదని మీనా లైట్ తీసుకుంటుంది. అయితే ఇక అందరి కోసం అని చెప్పని టిఫిన్ చేసింది కదా, ఈ మనోజు రోహిణి ఏమో బయటకు వెళ్తూ ఉంటారు. రోహిణి తినేసి వెళ్ళండి అంటే ఈమె కొంచెం పౌరుషానికి వెళ్ళి మాకేం అవసరం లేదు బయటే తింటాము అంటే అప్పుడు మీనా కరెక్ట్గా మాట్లాడుతుంది. ఈ రోజే తింటారా రేపు కూడా తింటారా అంటే మేము డబ్బులు ఇచ్చేదాకా ఇంట్లో తినము అని రోహిణి చెప్తుంది. ఓహో అవునా, ఈ రోజు ఇస్తారా రేపు ఇస్తారా, లేకుంటే నెల తర్వాత ఇస్తారా వచ్చే నెల ఇస్తారా, ఎందుకు ఈ లేనిపోని పట్టింపులు, తినచ్చు కదా అని మీనా అడుగుతూ ఉంటే ఈ మనోజ్ ఏంటి తిండికి ఆగలేడు కదా, పూరీ కుర్మా అంట సూపర్ స్మెల్ వస్తుంది రా తినేసి వెళ్దాం అంటూ ఉంటే నీకు కావాలంటే బయట ఆర్డర్ పెడతానులే కానీ ఇక్కడ మాత్రం వద్దు అని పౌరుషానికి వెళ్ళి మరీ వెళ్తుంది. అయితే ఇక మీనా కూడా కామ్గా అయిపోతుంది, ఎన్నిసార్లు బతిలాడతాంలే అని. ఇక రోహిణి పెద్ద ట్విస్ట్ ఇస్తుంది. బాలుకి ఇవ్వాల్సిన డబ్బులు అంటే గోల్డ్ తాకట్టు పెట్టాడు కదా నాలుగు లక్షలు, ఆ అమౌంట్ రోహిణి తీసుకొచ్చి ఇస్తుంది, అందరి ముందు ఇస్తుంది అనమాట. మావయ్య నేను ఇదిగోండి అమౌంట్ ఇచ్చేస్తున్నాను. అయితే ఈ ప్రభావతి ఏంటి ఇంత డబ్బు నీకు ఎక్కడదమ్మా ఇప్పుడు అంటే మా నాన్న పంపించాడు అని చెప్తుంది. నాన్న పంపించాడని చెప్పగానే బాలు అవునా మీ నాన్న జైల్లో ఉన్నాడు కదా, ఓహో జైల్లో కూడా బ్యాంకులు ఉన్నాయా, జైల్లోంచి పంపించాడా మీ నాన్న నీకు డబ్బులు అన్నట్టు మాట్లాడతాడు. అవును కదమ్మా ఇక్కడ జరుగుతున్నాయన్నీ మీ నాన్నకు చెప్పావా అన్నట్టు ప్రభావతి అడిగితే ఇక ఈ రోహిణికి ఏం చెప్పాలో అర్థం కాదనమాట. ఈ నాలుగు లక్షలు ఎక్కడి నుంచి తీసుకొచ్చింది అనేది పెద్ద షాకింగ్ ట్విస్ట్. మొత్తానికి నాలుగు లక్షలు తీసుకొచ్చింది కానీ ఆ తర్వాత